జాతక చక్రంలో ఒకసారి ఒక గ్రహ దశ అంతర్దశ వచ్చినప్పుడు తిరిగి మళ్ళీ ఈ అంతర్దశకు సంబంధించినటువంటి గ్రహము కానీ ప్రధానమైనటువంటి గ్రహము కానీ ఆ అంతర్దశలు తిరిగి వచ్చినప్పుడు ముందరసారి ఏ రకంగా అయితే అవి ఆ ఫలితాన్ని ఇచ్చాయో తిరిగి మళ్ళీ అవే ఫలితాన్ని ఇస్తాయా? ఒకసారి ఒక గ్రహ దశ అంతర్దశ అయిపోయిన తర్వాత దాని తాలూకు ఫలితాన్ని చెడ్డగానే మంచిగానే మనం అనుభవించిన తర్వాత తిరిగి మళ్ళీ ఆ గ్రహాలకు సంబంధించినటువంటి దశ అంతర్దశలో అవే ఫలితాలు రిపీట్ అవుతాయా? ఇది ప్రశ్న. నిజానికి ప్రశ్న చాలా పెద్దది, సమాధానం కూడా అంత కాంప్లికేటెడ్గాను ఉంటుంది, అంత పెద్దదిగాను ఉంటుంది కూడా. మనం 15/8/2022 ఆనాటి జాతక చక్రాన్ని తీసుకున్నాం, గుర్తుండే ఉంటుంది. ఇది దీన్ని ఆధారంగా చేసిన జాతక చక్రం వేయడం, ఫలితాలను చూసుకోవడం, అంశ చక్రం వేయడం, ఇవన్నీ కూడా చేస్తాం వీడియోల్లో. ఇది అప్పటి జాతక చక్రం. ఇతను ఈ లగ్నం తులా లగ్నం, ఈ నక్షత్రాన్ని అనుసరించి అతనికి గురు మహాదశ శేషం సుమారుగా 9 సంవత్సరాల పైబడి ఉంది. 9 సంవత్సరాల 8 నెలల. 15/8/2022లో పుట్టాడు. ఇతనికి గురు మహాదశ పూర్తయ్యేటప్పటికీ ఇతనికి 10 సంవత్సరాల గడవగా 2022కి 2/5/2022 నాటికి అతనికి గురు మహాదశ పూర్తవుతుంది. శని మహాదశ ప్రారంభమవుతుంది. శని మహాదశ మొత్తం 19 సంవత్సరాలు. ఈ శని మహాదశ పూర్తయ్యే సమయానికి ఇతడికి సుమారుగా ఈ 29 సంవత్సరాలు వస్తుంది. శని తర్వాత బుధ మహాదశ, అది 17 సంవత్సరాలు. అంటే 2051 నాటికి శని మహాదశ పూర్తవుతుంది. ఆ తర్వాత 17 సంవత్సరాలు 46 సంవత్సరాల వయసు వస్తుంది. ఇప్పుడు అడిగినటువంటి ప్రశ్న దీన్ని ఆధారంగా చేసుకుని విశ్లేషణ చేద్దాం. మొదట శని మహాదశ, ఆ తర్వాత బుధ మహాదశ. శని మహాదశ బుధాంతరం, బుధ మహాదశ శని అంతరం. ఇది ఇప్పుడు ఈ విశ్లేషణ చేసేటప్పుడు దీన్ని ఏ రకంగా చేయాలి? మొదటి విషయం ఏమిటంటే, ఏదైనా ఒక గ్రహం యొక్క మహాదశ దానికి సంబంధించినటువంటి అంతర్దశ ఒకసారి వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ అది రావడానికి 120 సంవత్సరాలు కాల ప్రమాణం పడుతుంది. వ్యక్తి అంతకాలం జీవించి ఉండడు. ఇది మొదట గుర్తించవలసినటువంటి. అంటే మళ్ళీ ఇంకొకసారి, ఏదైనా ఒక గ్రహము యొక్క మహాదశ అంతర్దశ, ఉదాహరణకి శని మహాదశ శని అంతరం, తిరిగి మళ్ళీ శని మహాదశ శని అంతరం రావడానికి 120 సంవత్సరాలు పడుతుంది. ఆ 120 సంవత్సరాలు కాబట్టి మనిషి జీవించడం అంటే ఇప్పటి రోజులను ఆధారంగా చేసుకుని అది సుమారుగా 99.99% అసాధ్యమే. ఎక్కడో మహానుభావులు ఆ 120 సంవత్సరాలు దాటి బతికినటువంటి వాళ్ళు ఉంటారు. అంత మాత్రం ఉండకూడదనేం లేదు, కానీ చాలా తక్కువ. అంచేత శని మహాదశ శని అంతర్దశను తిరిగి అతడు ఆ కాలంలో ఏవైతే ఫలితాలను అనుభవించాడో తిరిగి మళ్ళీ 120 సంవత్సరాల తర్వాత అవే ఫలితాలను అనుభవిస్తాడు అనేటువంటి విషయం చెప్పచ్చు.
పూర్తిగా 100% కాకపోయినా చాలా వరకు అనుభవించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దశ అదే అంతర్దశ. కానీ ఇక్కడ విశ్లేషణ జాగ్రత్తగా చేయాలి. శని దశ బుధాంతరము, ఇది శని మహాదశ సమాప్తం 19 సంవత్సరాల తర్వాత 2051కి. బుధ మహాదశ అతను 29 సంవత్సరాల్లో శని మహాదశ పూర్తవుతుంది. తర్వాత బుధ మహాదశ ఇతనికి 1746 సంవత్సరాలకి పూర్తవుతుంది. ఏ మహాదశ అయినా ఏ అంతర్దశ అయినా సరే పరిశీలించేటప్పుడు ఆ గ్రహముకు సంబంధించినటువంటిది మొదట అవి గ్రహములకు సంబంధించి నైసర్గిక శుభత్వము పాపత్వము, ఆ గ్రహములో ఆ స్థానమును ఆధారముగా చేసుకుని ఆధిపత్యమును ఆధారముగా చేసుకుని శుభత్వము పాపత్వము, రెండవది గ్రహమునకు సంబంధించినటువంటి కారకత్వములు, ఎక్కడ స్థితమైందో దానికి సంబంధించినటువంటి కారకత్వములు, దాని మీద ఏ దృష్టి అయితే పడుతుందో ఆ గ్రహమునకు సంబంధించినటువంటి కారకత్వాలు, ఇన్నింటి మీద ఆధారపడి ఒక్క శని మహాదశ ఉంటుంది. శని మహాదశకు సంబంధించినటువంటి ఈ ఉదాహరణ ఇక్కడ దీన్ని తీసుకున్నట్టయితే ఇక్కడ చతుర్థ స్థానాధిపతి శని. ముందు శనికి సంబంధించినటువంటి ఆయుష్యము, మరణము, ఈ సన్యాసి లక్షణాలు, ఈ లక్షణాలన్నీ కూడా ముందు శనికి సంబంధించి కారకత్వాలను పరిశీలించాలి. ఇతడు చతుర్థ స్థానంలో స్థితమై ఉన్నాడు కనుక చతుర్థానికి సంబంధించినటువంటిది మాతృ, విద్య, గృహము, వాహనము, ఈ అంశములకు సంబంధించినటువంటి వాటి మీద ప్రభావము చూపిస్తుంది ఈ దశలో. ఈ శని దశకి ఇది కాకుండా ఇంకొక ఆధిపత్యం ఏదైనా ఉందా? పంచమాధిపత్యం ఉంది. పంచమమునకు పుత్రస్థానం అది. ఈ పుత్రస్థానం కాకుండా వివేకమునకు సంబంధించిన అంశములు కూడా దీనికి సంబంధించినటువంటివి. చేత ఒక దశము, ఒక గ్రహము యొక్క దశ నడుస్తూ ఉన్నప్పుడు ఆ గ్రహమునకు సంబంధించినటువంటి స్థాన కారక ఆధిపత్యాలు మొదట పరిశీలించాలి. ఇది నైసర్గిక పాపి శని. చతుర్థము కేంద్రము, పంచమము కోణము. పాపికి కేంద్రాధిపత్యము శుభము, కోణాధిపత్యము పాపము. ఇక్కడ ఈ జాతక చక్రానికి శని మొదట కేంద్రాధిపత్యం పట్టి తర్వాత కోణాధిపత్యం పట్టింది కనుక ఈ తర్వాత పట్టి ఉత్తరోత్తర ప్రభావం ఆ తర్వాతే ఖాయం చేసుకుంటే శని ఈ మొత్తం జాతక చక్రానికి పాపి అవుతాడు. అంచేత శని దశ శని అంతరం శుభాన్ని ఇవ్వడం, ఈ విషయం తెలుస్తూనే ఉంది. ఇది ఎక్కడైనా ఈ శనికి సంబంధించినటువంటి దృష్టి రవి కానీ శుక్రుడు కానీ వీటిలో ఉండేటువంటి శుభత్వం ఏమైనా ఉన్నట్టయితే ఆ దశ అంతరంలో శుభత్వం ఏమైనా ఇవ్వచ్చు. ఇది బాగా విశ్లేషణ చేస్తే తప్పించి తెలియదు. ఇక్కడ ఏ ఏ కారకత్వాలు ఉన్నాయో ఆ కారకత్వాలను పరిశీలించి ఆ అంశాల మీద శుభత్వం ఉంటుంది. తర్వాత ఈ శని మహాదశకి సంబంధించి బుధాంతరం ఎలా ఉంటుంది? బుధుడికి ఏ ఆధిపత్యం పట్టింది, ఆ తర్వాత ఇతడు నవమాధిపత్యం కూడా పట్టింది. అంటే రెండు ఆధిపత్యాల్లోనూ ఇక్కడ మళ్ళీ మొదటి నవమాధిపత్యం తర్వాత వ్యయాధిపత్యం కనుక వ్యయాధిపత్యాన్ని ఖాయం చేసుకోవాలి. ఈ వ్యయాధిపతి లాభస్థానంలో ఉన్నాడు. ఇది ఒక అశుభమైనటువంటిది. అయితే లాభస్థానాధిపతి అయినటువంటి రవి శనిని చూస్తున్నాడు. అంచేత శని దశ బుధాంతరం ఫలితం ఏ రకంగా ఉంటుంది అంటే మొదలు వ్యయాధిపత్యం కనుక అశుభం కనిపిస్తుంది. లాభస్థానంలో ఉన్నా పెద్దగా ఉపయోగం లేదు.
శని దశ బుధాంతరంలో ఇవి వేటి మీద చూపిస్తున్న ప్రభావాన్ని బుధుడికి సంబంధించినటువంటి కారకత్వాల మీద చూపిస్తుంది. అంచేత శని దశ బుధాంతరం అంత యోగ్యము కాదు. ఇది మొదట గమనించవలసినటువంటిది. ఇక్కడికి శని దశ బుధాంతరం అయింది. ఇప్పుడు బుధ దశ శనింతరం, బుధ మహాదశ ప్రారంభమవుతున్న వ్యయాధిపతి దశ కనుక బుధ దశ బుధాంతరమే సరిగ్గా ఉండదు. ఆ తర్వాత వచ్చేటటువంటి శని అంతరములో ఇక్కడ బుధ దశ శని అంతరానికి శని దశ బుధాంతరానికి చాలా తేడా ఉంటుంది. ఒక మహాదశ ప్రభావంలో ఆ గ్రహం యొక్క ప్రభావమే ఎక్కువ ఉంటుంది. అంతర్దశలో ఆ గ్రహమునకు సంబంధించినటువంటి అంశం మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడ దశే బుధ మహాదశ. అందుచేత శని దశ బుధాంతరం కానీ బుధ దశ శని అంతరం కానీ రెండూ కూడా ఒక్కలా ఎప్పుడూ ఉండవు. ఇక్కడ శని పాప ఫలితాన్ని, పాపగ్రహం కనుక పాప ఫలితాన్ని ఇచ్చినట్టయితే శని దశ బుధాంతరంలో ఈ బుధాంతరం కూడా దీనికి సంబంధించినటువంటి మరో మార్గంలో పాప ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇది వ్యయాధిపతి కనుక. ఇక్కడ పాప ఫలితాలు రెండు కూడా పాప ఫలితాలు ఇచ్చేటటువంటివే. అయితే ఇచ్చేటువంటి పాప ఫలితం ఏ కోణం నుంచి? ఇక్కడ పంచమ చతుర్థాధిపత్యాలు రెండు వచ్చాయి కనుక శని కారకత్వాలు, పంచమ కారకత్వాలు, చతుర్థ కారకత్వాలు అన్నింటినీ విశ్లేషణ చేసి చెప్పాలి. ఇది కాకుండా పడినటువంటి దృష్టికి సంబంధించి. కానీ బుధాంతరానికి సంబంధించి చెప్పేటప్పుడు ఈ బుధుడికి సంబంధించినటువంటి ఆధిపత్యాలు నవమము, పితృ, తర్వాత భాగ్యస్థానము, వ్యయాధిపత్యము, ఇది పాపమే. ఇక్కడ ఈ మానవ జీవిత కారకత్వాల అంశాలను ఆధారంగా చేసుకుని విశ్లేషించి చెప్పాలి బుధ మహాశ శని అంతరానికి. అందుచేత ఫలితాలు మాత్రం శని దశ బుధాంతరం కానీ బుధ దశ శనింతరం కానీ ఎప్పుడూ ఒకలా ఉండవు. రెండు పాపస్థానాలే కనుక రెండింటిలోనూ కూడా కష్టాలు పడవలసిందే. ఆ పడినటువంటి కష్టాల యొక్క కోణం మాత్రం వేరవుతుంది. ఇక్కడ గమనించాలి. అందుచేత ఏదైనా ఒక గ్రహం దశ అంతర్దశల్లో అవి జరుగుతూ ఉన్నప్పుడు ఆ ఒక గ్రహం యొక్క మహాదశ అంతర్దశని విశ్లేషణ చేయడానికి ఆ గ్రహమునకు సంబంధించినటువంటి ఆ నైసర్గిక శుభత్వ పాపత్వాలు, ఆధిపత్యము, కారకత్వాలు ఎక్కడ స్థితమై ఉందో ఆ స్థానము యొక్క కారకత్వము, దాని మీద పడినటువంటి దృష్టి కారకత్వం, వీటినన్నిటినీ పరిశీలించి చెప్పాలి. ఆ మహాదశ మహాదశ అంతరంలో ఏ అంతర్దశ నడుస్తుందో ఆ అంతర్దశకు సంబంధించినటువంటి గ్రహం యొక్క ప్రభావాన్ని దీన్ని ఆ గ్రహం యొక్క ఆధిపత్యం ఆధారముగా, నైసర్గిక శుభత్వ పాపత్వం ఆధారముగా, ఈ మానవ జీవిత కారకత్వాల ఆధారంగా వీటిని విశ్లేషణ చేసి చెప్పాలి. ఇప్పుడు బుధ మహాదశ నడుస్తుంది అనుకుందాం. ఈ బుధ మహాదశకు సంబంధించినటువంటి కేవలం దీని మీదే కాన్సన్ట్రేషన్ చేయాలి. బుధుడు దేనికి కారకత్వం, నవమ వ్యయాధిపత్యములు, ఈ నవమ వ్యయాధిపత్యములు మానవ జీవిత కారకత్వాలు ఏమిటి, ఈ ప్రభావం ఏ రకంగా ఉంటుంది, ఇది పాపి అయితే ఏ అంశాల మీద ప్రభావాన్ని చూపిస్తాడు. ఉదాహరణకి నవమం పితృస్థానము, భాగ్యస్థానము, దాని మీద ప్రభావాన్ని చూపిస్తాడు. ఏ ఆధిపత్యం పట్టింది, పైగా ఉత్తరోత్తర ప్రభావం, ఇది నవమము తర్వాత పట్టినటువంటిది.
ఇన్ని అంశాలను పరిశీలించినప్పుడు ఒక దశ, ఒక మహాదశ ఒక గ్రహము యొక్క అంతర్దశలో ఇచ్చినటువంటి ఫలితానికి ఆ తర్వాత అదే ఆ అంతర్దశ యొక్క గ్రహమునకు సంబంధించినటువంటి మహాదశ ఫలితము, మొదటి మహాగ్రహం యొక్క మహాదశ అంతర్దశ ఫలితము రెండు ఒకలా ఉండవు. దీన్ని మొదట గ్రహించాలి. ఇంకా తర్వాత కాలానికి సంబంధించినటువంటి అంశం. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ చతుర్థమునకు సంబంధించి, ఇక్కడ ఒకవేళ ఏ సప్తమానికి సంబంధించి అయి ఉందాం. ఇక్కడ కారకత్వాలను గమనించండి. ఇప్పుడు వివాహం కానీ ఉద్యోగం కానీ ఇలాంటి కీలకమైనటువంటి విషయాలు ఉంటాయి. 46 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత నీకు పెళ్ళి అవుతుంది, ఇప్పుడు 46 సంవత్సరాలు ఏంటని చెప్పడం బాగుంటుందా? అంచేత జ్యోతిష్యం చెప్పేటువంటి కూడా సమయస్ఫూర్తిని ఉపయోగించాలి. 46 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత అప్పుడు నీకు ఉద్యోగం వస్తుందని చెబితే వస్తే రావచ్చు, అది వేరే విషయం, ఏదో చిన్న చిన్నవేవో. కానీ ఆ సమయానికి అంటే ఇక్కడ వయసును కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అందుకే ఇక్కడ నేను ఈ పాయింట్ని చూపించాను. ఇప్పుడు ఉదాహరణకి తల్లికి సంబంధించినటువంటి సమస్యలు, శని మహాదశ శని అంతరంలో చిన్నప్పుడు తల్లికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చాయి అనుకుందాం. 120 సంవత్సరాల తర్వాత తల్లికి సంబంధించిన అప్పుడు తల్లి బతికే ఉండదు. అంచేత మహాదశ అంతర్దశల్లో కొన్ని రిపీట్ అయ్యేటటువంటివి ఉంటాయి, అవ్వనటువంటివి ఉంటాయి. ఇప్పుడు వివాహం కానీ ఉద్యోగం కానీ ఇలాంటి అంశాలు తిరిగి మళ్ళీ రిపీట్ అవడం సాధ్యం కాదు. ఒక గ్రహం యొక్క మహాదశ అంతర్దశలో నీకు ఇదిగో రాహు చతుర్థంలో ఉంటే వైద్య విద్య కారకుడు. 40 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చిన తర్వాత వైద్య విద్య రావడం అంటే ఎంబీసీ ఏం చదువుతాడు అప్పుడు? అంచేత జ్యోతిష్యం చెప్పేటువంటి వాడు ఈ వయసును కూడా ఏ వయసుకు సంబంధించినటువంటి కారకత్వాలు అవ్వడానికి ఛాన్స్ ఉంది, పాసిబిలిటీస్. వివాహం కానీ ఉద్యోగం కానీ ఇలాంటి అంశాలు కుదరవు. సంతానము కానీ ఇలాంటివి కుదరవు. 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చిన తర్వాత సంతానం అంటే మగ పిల్లవాడికి సాధ్యం అవుతుంది, కానీ స్త్రీలకు ఎలా సాధ్యం? 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చిన తర్వాత పిల్లల్ని కనడం. తర్వాత ఆరోగ్యం కానీ, ధనము కానీ, సోదర స్థితి కానీ, మాతృస్థితి కానీ, విద్య కానీ, ఈ విద్య కూడా తమ సంవత్సరం గడిచిన తర్వాత కూడా చదువుకోవచ్చు. ఇలాంటివన్నీ కొంతవరకు అన్వయం అవుతాయి. అందుచేత గ్రహాల దశలు రిపీట్ అవుతున్నప్పుడు, మహాదశ అంతర్దశలు రిపీట్ అవుతున్నప్పుడు ఏవి ఏ అంశములు అన్వయించడానికి వీలైనటువంటివి, ఏవి కానటువంటివి అనేటటువంటి సమయస్ఫూర్తి కూడా జాతకం చెప్పేటువంటి వాడికి ఉండాలి. ఇన్ని అంశాలను పరిశీలించి చూసినట్టయితే ఒక గ్రహం మహాదశ, గ్రహం యొక్క మహాదశ మరో గ్రహం యొక్క అంతర్దశలు ఇచ్చినటువంటి ఫలితము, ఈ అంతర్దశ సంబంధించినటువంటి మహాదశ ఆ మొదటి గ్రహం యొక్క అంతర్దశ ఇచ్చినప్పుడు ఇస్తుందని చెప్పడానికి కుదరదు. ఎందుకంటే సంవత్సరాల కాల ప్రమాణం ఇక్కడ 19 సంవత్సరాల కాల ప్రమాణం ఉంది, శుక్రుడు 20 సంవత్సరాల కాల ప్రమాణం ఉంటుంది, రవి 6 సంవత్సరాలే ఉండొచ్చు. రవి దశ కుజంతరం, కుజదశ రవ్యంతరానికి చాలా దగ్గర, సుమారుగా 5-6 సంవత్సరాలు మించి ఉండదు. రవి కుజులిద్దరిని పరిశీలించి చూసినట్టయితే ప్రభావాన్ని రవి దశ కుజంతరం వేరుగా ఉంటుంది, కుజదశ రవ్యంతరం దీంట్లోనే ఉంటుంది ఆ తేడా.
ఇది దశాంతర్దశకు సంబంధించినటువంటి అంశం. దీన్ని ఇంతకుముందు ఈ వీడియో చూసేటువంటి ఒక చూసేటటువంటి వారు అడిగినటువంటి ప్రశ్నకి ఇది సమాధానం. ఇది గ్రహాలకు సంబంధించినటువంటి అంశం.